విజయనగరం జిల్లాలో మొత్తం తొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలుచుకున్నాయో, అదేవిధంగా వైసీపీ పార్టీ పరిస్థితి ఎలా ఉందో ఒకసారి ఇప్పుడు చూద్దాం. ముందుగా బొబ్బిలి నియోజకవర్గ విషయానికి వస్తే tdp అభ్యర్థిగా పోటీ చేసినటువంటి రంగారావు గారు తన సమీప వైసీపీ అభ్యర్థి మీద దగ్గర దగ్గర నలభై నాలుగు వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఇక నెల్లిమర్ల జనసేన అభ్యర్థికి కేటాయించడం జరిగింది. ఇక్కడ నుండి జనసేన అభ్యర్థినిగా పోటీ చేసినటువంటి లోకం నాగమాధవి తన సమీప ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి మీద ముప్పై తొమ్మిది వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది రికార్డు సృష్టించారు. ఇక చీపురుపల్లి విషయానికి వస్తే ఇక్కడ నుండి పోటీ చేసిన సీనియర్ నాయకుడు tdp అభ్యర్థి కళా వెంకట్రావు గారు తన సమీప ప్రత్యర్థి వైసీపీ లీడరు మాజీ మంత్రి సీనియర్ నాయకుడు అయినటువంటి బొత్స సత్యనారాయణ మీద పదకొండు వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. గజపతి నగరం అసెంబ్లీ నియోజకవర్గం నుండి tdp అభ్యర్థిగా పోటీ చేసినటువంటి కొండపల్లి శ్రీనివాసు తన సమీప వైసీపీ అభ్యర్థి బొత్స అప్పల నరసయ్య మీద ఇరవై ఐదు వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఇక పార్వతీపురం నియోజకవర్గ విషయానికి వస్తే ఈ నియోజకవర్గం ఎస్సీకి రిజర్వ్ చేయబడింది. ఇక్కడ నుండి tdp అభ్యర్థిగా పోటీ చేసినటువంటి బోనెల విజయచంద్ర తన సమీప వైసీపీ అభ్యర్థి మీద ఇరవై నాలుగు వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఇక సాలూరు విషయానికి వస్తే ఈ నియోజకవర్గం ఎస్టీకి రిజర్వ్ చేయబడింది. ఇక్కడ నుండి tdp అభ్యర్థిగా పోటీ చేసినటువంటి గుమ్మడి సంధ్యారాణి గారు తన సమీప వైసీపీ అభ్యర్థి మీద పదమూడు వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో విజయకేతను ఎగరవేశారు. ఈమె ప్రస్తుతం andhra pradesh రాష్ట్ర మంత్రిగా ఉన్నారు. ఇక కురూపం నియోజకవర్గ విషయానికి వస్తే ఈ నియోజకవర్గం ఎస్టీకి రిజర్వ్ చేయబడింది. ఇక్కడ నుండి జగదీశ్వరి గారు తన సమీప ప్రత్యర్థి వైసీపీ మాజీ మంత్రి అయినటువంటి పుష్పశ్రీవాణి మీద ఇరవై మూడు వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో జయకేతనం ఎగరవేశారు. ఇక విజయనగరం నుండి tdp అభ్యర్థినిగా పోటీ చేసినటువంటి పి అతిథి గజపతిరాజు గారు తన సమీప వైసీపీ అభ్యర్థి మీద అరవై వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో భారీ మెజార్టీతో ఇక్కడ గెలుపొందడం జరిగింది. ఇక చివరిగా శృంగవరపుకోట నుండి పోటీ చేసినటువంటి tdp అభ్యర్థిని కోల లలిత కుమారి గారు తన సమీప వైసీపీ అభ్యర్థి మీద ముప్పై ఎనిమిది వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో జయకేతనం ఎగరవేశారు. మొత్తం విజయనగరంలో ఉన్నటువంటి తొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలకు కాను ఏడు చోట్ల పోటీ చేసినటువంటి tdp ఏడు చోట్ల విజయకేతనం ఎగరవేయడం జరిగింది. అదేవిధంగా జనసేన పార్టీ పోటీ చేసిన రెండు చోట్ల గెలుపొందడం జరిగింది. ఇక్కడ పోటీ చేసిన వైసీపీ ఏ ఒక్క సీట్లను కూడా గెలవకపోవడం చెప్పుకోదగ్గ విషయం.